ఈ మధ్య నిహాన్ అయితే ఇలా బోర్లా తిరిగే పనుకుంటున్నాడు నైట్ అంతా కూడా. ఒకరోజు ఎర్లీ మార్నింగ్ తీసిన క్లిప్స్ అనమాట ఇవి. చాలా క్యూట్గా అయితే ఉన్నాడని వీడియోలు అయితే పెట్టాము. So hi hello guys, welcome back to our channel. So already thumbnail అయితే చూసారు కదా, ఈ వ్లాగ్ వచ్చేసరికి చాలా స్పెషల్ వీడియో అనమాట మా అందరికీ. ఎందుకంటే మా బుడ్డోడి annaprasana. సో ఆ రోజు ఎలా జరిగిందో, ఏమేం చేసామో ఈ వీడియోలో అయితే ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చాలా సింపుల్గానే చేసుకున్నాం. జస్ట్ మా క్లోజ్ రిలేటివ్స్ని మాత్రమే పిలుచుకొని అయితే చేసుకున్నాము. ఇంకా బర్త్డేస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవి గ్రాండ్గా చేసుకోవచ్చులే అని అయితే సింపుల్గా చేసుకుందాం అనుకున్నాము. ముందు రోజే మొత్తం అన్నీ తెచ్చేసుకొని అరేంజ్ చేసుకొని పెట్టేసుకున్నాము. ఇంకా నిహాన్కి డ్రెస్ ఒకటే తీసుకోవాలన్నమాట. ఇంకా తీసుకుందామని బయటకు అయితే వచ్చాము. అంతలోకి మా అక్క అయితే ఫోన్ చేసింది, ఒక సర్ప్రైజ్ ఉంది వెంటనే రండి అని అయితే ఫోన్ చేసింది. సరేలే అని ఇంకా వెళ్ళామన్నమాట.
నిహాన్కి
ఏదైనా వస్తువు ముందు పెడితే పట్టుకోవడం ఇంకా తెలియట్లేదు, దాన్ని ఇంట్రెస్ట్గా చూస్తున్నాడులే కానీ ఎలా పట్టుకోవాలో తెలియట్లేదు అనమాట వాడికి. రేపు ఎలాగో annaprasanaకి ఇవి అన్నీ పెడతారు కదా, బుక్, పెన్, గోల్డ్, మనీ ఇలా అన్నీ పెడతారు. కానీ వాడికి పట్టుకోవడం ఇంకా తెలియట్లేదు కదా అని అది ఇంకెప్పుడైనా ఒక రోజు పెట్టుకుందాము, ఇప్పుడే కదా సిక్స్ మంత్ స్టార్ట్ అయింది. సో రేపు జస్ట్ అంటే సిక్స్ మంత్స్ సిక్స్ డేస్ కదా annaprasana చేసేది, ఆ రోజు జస్ట్ అన్నం ముట్టి ప్రేయర్ చేపించి అన్నం ముట్టిద్దాం అనుకున్నాము. ఇంకా సిక్స్త్ మంత్ ఎండ్ అయ్యేసరికి వాడు పాకడం అదంతా వచ్చేసిద్ది. అప్పుడు ఒకరోజు అలా అన్ని ఐటమ్స్ పెట్టి ఏది ముట్టుకుంటాడో చూద్దామని అయితే అనుకున్నాము. annaprasanaకి నేనైతే పంచ తీసుకుందాం అనుకున్నాను నిహాన్కి. సో ఈ ధోతి మోడల్లో దొరుకుతాయి కదా, చాలా బాగుంటాయి పిల్లలకైతే. సో రెండు మూడు షాపులు తిరిగితే కానీ మంచి డ్రెస్ అయితే దొరకలేదు. ఇంకా ఫైనల్గా ఒక డ్రెస్ అయితే నచ్చి అదైతే తీసేసుకున్నాము. సర్ప్రైజ్ అయినా అయితే చెప్పాను కదా, అదేంటంటే ఇక్కడ పానీపూరి తింటుంది కదా మా వదిన వాళ్ళ అమ్మాయి అనమాట. తను తనకి జేఈ మెయిన్స్లో స్టేట్ ర్యాంక్ వచ్చింది, స్టేట్ ఫస్ట్ అనమాట, three hundred out of three hundred. So అదనమాట మాకు సర్ప్రైజ్. అసలు చాలా గ్రేట్ కదా అవుట్ ఆఫ్ రావడం అనేది. ఇక్కడ నిహాన్ చూడండి ఎంత హ్యాపీగా ఆడుతున్నాడో. అప్పుడు టైం అయితే అసలు లెవెన్ అవుతుంది, అయినా అసలు నిద్రే రావట్లేదు, ఆడుతున్నాడు యాక్టివ్గా. నేను నీకు నిద్ర రావట్లేదు లెవెన్ అవుతుందంటే ఇంకా ఇంకా నవ్వుతున్నాడు అసలుకి. ఆ స్టూల్ కూడా డీమార్ట్లో తీసుకున్నాము ఆ రోజే, ఇంకా అందులో కూర్చోబెట్టామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే ఫంక్షన్ రోజు అనమాట. ఆ రోజు ఎర్లీ మార్నింగే లేచి సృజన్ అయితే చికెన్, వెజిటేబుల్స్ ఇవన్నీ అయితే తెచ్చేసాడు. వంట అయితే చేసేది మా అక్క అనమాట. ఇందాక క్లిప్స్లో చూశారు కదా, వీడియో క్లిప్స్లో. సో ఆమె వచ్చే ముందే మొత్తం అన్నీ రెడీ చేసేసి పెట్టేసుకుందామని అయితే ఎర్లీ మార్నింగ్ ఈ గోంగూర, పుదీనా ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకుంటున్నాము. ఇవన్నీ రెడీ చేసేసుకొని నిహాన్కి అయితే ఇంకా స్నానం చేయించి పనుకోబెట్టేశాను. అప్పటికే టైం లెవెన్ థర్టీ అయిపోయింది, ఎంత ఫాస్ట్గా చేసుకున్నా కూడా. ఇంకా మా అక్క వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసామన్నమాట.
అన్నీ ఎంత రెడీగా పెట్టుకున్నా కూడా ఆ రోజు చాలా హడావుడిగా అయితే అయిపోయింది. ఈ ఈ ఈ మధ్యలో నిహాన్ ఏడుస్తూ ఉంటాడు, వాడికి ఫీడింగ్ ఇవ్వడానికి వెళ్తూ ఉంటే అక్కడ లేట్ అయిపోతూ ఉంది. ఈ డెకరేషన్ కూడా మా దగ్గర ఇంతకుముందు ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము ఆన్లైన్లో. సో అవైతే బాగా పనికొచ్చినాయి. ఇంకా ఫ్రేమ్ కూడా ఉంది ఇంట్లో, ఇంకా అవన్నీ టై చేసేసాడు, మంచిగా డెకరేట్ చేసేసాడు సృజన్ అయితే ఒక పక్క. మేము ఎంత ఎర్లీగా స్టార్ట్ చేసినా కూడా వంట అయ్యేసరికి చాలా లేట్ అయింది. ఎందుకంటే మా స్టవ్ అసలు ఫ్లేమ్ అనేది స్లోగా వస్తుందన్నమాట, అందుకనే బాగా లేట్ అయిపోయింది. అది కాక పైన బాగా ఇరుగ్గా ఉండేసరికి ఇంకా కిందకైతే మార్చుకున్నాము స్టవ్. మొత్తం సరేలే ఎలాగోలా మెల్లగా అయిపోయిద్దిలే అని అయితే కింద పెట్టుకొని చేసుకున్నాము. అప్పుడే ఇంకా టైం వచ్చేసరికి త్రీ థర్టీ అయిపోయిందనమాట. మొత్తం వంట అంతా అయిపోయేసరికి pulao rice, chicken curry, gongura mutton, sambar, ఇంకా మెయిన్ డిష్ annaprasanaకి స్వీట్ రైస్ అయితే ఇంకా చేసుకున్నాము. ఇవన్నీ అయ్యేసరికి టైం అయితే త్రీ థర్టీ అయింది. సో మంచిగా వీడియో కూడా తీయలేదన్నమాట, ఆ హడావుడిలో అన్నీ మర్చిపోయాము. కానీ వంటలు అయితే చాలా బాగా కుదిరినాయి. ఈలోపు పక్కన ప్రేయర్ కూడా జరుగుతుంది. మేమైతే ఇంకా వంటగదిలోనే చేసుకుంటూ ఉన్నాము. ఇంకా వంటంతా అయిపోయాక నేనైతే రెడీ అవ్వడానికి అయితే వెళ్ళాను. గబగబా ఒక ఫైవ్ మినిట్స్లో అలా డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చానన్నమాట. ఈలోపు ఇంకా సృజన నిహాని రెడీ చేసేసాడు అనమాట. డ్రెస్ చేంజ్ చేయించేసాడు. ఆల్రెడీ పొద్దున్నే స్నానం అయితే అయిపోయింది కదా, ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేశాడు. గోల్డ్ కూడా పెట్టలేదు ఆ రోజు, అసలు బాగా హడావుడి అయిపోయింది. అప్పటికే టైం అయితే త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా అది కూడా వాడికి డ్రెస్ బాగా టైట్ అయిపోయింది అనమాట. నేను మేము తెలియక స్మాల్ సైజ్ అయితే తీసుకున్నాము, ఫస్ట్ టైం కదా, అందుకని ఓన్లీ వన్ టైం యూస్కే పనికొచ్చిద్ది ఆ డ్రెస్ అయితే. డ్రెస్ కూడా బాగా సూట్ అయింది వాడికి, భలే ఉన్నాడు. ఇంకా చిన్న ప్రేయర్ అయితే చేసుకొని ఇంకా అన్నం అయితే ముట్టించారనమాట. ఫస్ట్ వాడికి అన్నం తినిపించేది నాయనమ్మ తాతయ్య అనమాట. నిహాన్కి మొత్తం ఆరుగురు నాయనమ్మలు ఉన్నారు, వాళ్ళల్లో ఒకరనమాట వీళ్ళు పాస్టర్స్. వీళ్ళైతే ఒక వెండి గిన్నె అయితే తెచ్చారు. సో అందులో ప్రేయర్ చేసి అన్నం అయితే ముట్టించారనమాట. ఇంకా తర్వాత మేమిద్దరం అయితే అన్నం ముట్టించాము. ఇంకలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అన్నం అయితే ముట్టించాము. లైట్కి ఇలా టేస్ట్ అయితే చేపించాము. ఆయన అయితే బాగా టేస్ట్ బాగుంది అనుకుంటా, నాలుకైతే ముందుకు పెడుతున్నాడు, ఇంకా తినిపిండి తినిపిండి అన్నట్టు. ఆ రోజు అసలుకే బాగా క్రాంకీగా ఉన్నాడు. ఇంట్లో అందరు ఉండేసరికి ఏమో, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా, కొత్త వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళట్లేదు ఈ మధ్య, ఏడుస్తున్నాడు. ఇంకా అది కాక డ్రెస్ కూడా బాగా టైట్గా ఉండేసరికి ఇంకా ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడే నిద్రపోయి లేచాడు అనమాట. ఇంకా ప్రేయర్ చేసి అన్నం అయితే ముట్టించాం కదా, ఆకలి మీద ఉన్నాడు కదా, అందరు ఇంకా ఇంత ఇంత పెడుతున్నా కూడా బాగా తినేస్తున్నాడు. ఇంకా అలా అందరం అయితే ముట్టించేసాము అన్నం. ఇంకా ఫొటోస్ కూడా ఏం దిగలేదు అప్పుడు, చెప్పాను కదా టైం అయితే చాలా అయిపోయింది. ఒక పక్క వాన పడుతుంది, ఇంకా అందరం హడావుడిగా ఆకలి మీద ఉన్నారు. ఇంకా ఇంకా నిహాన్కి అన్నం ముట్టించేసి ఇంకా అందరికైతే భోజనాలు అయితే పెట్టేసాము. ఇంకా అందరం భోంచేసిన తర్వాత కొన్ని ఫొటోస్ అయినా దిగుదాం మెమొరీ కోసం అని అయితే పైన టెర్రస్ పైకి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇంకా నిహాన్ కూడా పొద్దున్నుంచి కొంచెం క్రాంకీగా ఉన్నా కరెక్ట్గా annaprasana టైంలో మాత్రం సైలెంట్గా ఉన్నాడు. అందరం తినిపిస్తున్నా కూడా తిన్నాడనమాట. సో కొంచెం హడావుడిగా జరిగినా కూడా హ్యాపీగా అయితే అయిపోయింది మొత్తానికి. సో ఇదనమాట మా annaprasana వ్లాగ్. సో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.